పోలీసుల చేత పట్టుబడకుండా ఉండేందుకు ఇద్దరు దొంగలు ఒక ట్రక్కు లోపల టార్పాలిన్ కింద దాగిపోయారు. ట్రక్కు బయలుదేరబోతున్న సమయంలో ఒక పోలీస్ అధికారి డ్రైవర్ను ఆపి, "పిచ్చలి తలుపు తెరవండి, పరిశీలించాలి" అని ఆజ్ఞాపించాడు. దొంగలు ఒక్కసారిగా భయపడ్డారు. డ్రైవర్ తలుపు తెరవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు దొంగల్లో ఒకడు వెంటనే ఒక బ్యారెల్, పెద్ద డబ్బాని తన శరీరంతో పైకి తోసి లోహపు ఫ్రేమ్కు బిగించి నిలిపాడు. అలా చేస్తే బరువు స్థిరంగా ఉండి టార్పాలిన్ కిందికి వంగకుండా ఉంటుంది. చివరకు తలుపు తెరుచుకుంది. బయట నుంచి చూస్తే ట్రక్కు వెనక భాగం పూర్తిగా ఖాళీగా కనిపించింది. టార్పాలిన్ కూడా అసలు కదలకుండా సమతుల్యంగానే ఉంది. డ్రైవర్ తలుపు మూసేసిన వెంటనే ఇద్దరు దొంగలు ఊపిరి పీల్చుకున్నారు. ట్రక్కు కొంచెం కదలడంతో టార్పాలిన్ కూడా స్వల్పంగా కదిలింది. ఈ చిన్న కదలిక ఒక పోలీస్ గమనించాడు. అతను అనుమానంతో ట్రక్కుపైకి ఎక్కి పైనుంచి పరిశీలించాలని నిర్ణయించాడు. లోపలున్న దొంగలు వెంటనే స్థానం మార్చి, శరీరాలను కిందికి వంచి, టార్పాలిన్ పైభాగం మళ్లీ గట్టిగా సవ్యంగా ఉండేలా ఒత్తిడిని సరిచేశారు. పోలీస్ పైనుంచి చూసినా ఏ అనుమానాస్పదమైనది కనిపించలేదు. అయినా అతను అక్కడే నిలబడి దీర్ఘంగా గమనిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు దొంగల శరీరం ఉత్కంఠతో కంపించడం ప్రారంభించింది. ఇంకా కొద్దిసేపు కూడా వారు తట్టుకోలేనంతగా ఇలా నిలబడ్డేపు కూడా వారు తట్టుకోలేనంతగా అయిపోయింది. చివరికి పోలీస్ తన అనుమానాన్ని వదిలి అక్కడ్నుంచి దిగిపోయాడు. ఇలా వారు బాడ్లీగా ప్రాణాలతో బయటపడ్డారు.